తాండూరు పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రతిష్టమైన చర్యలు చేపడుతున్నట్లుగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గురువారం పట్టణంలోని తాండూరు ప్రవేట్ స్కూల్ అసోసియేషన్ మరియు ప్రైవేట్ జూనియర్ కళాశాల అసోసియేషన్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం 20 బారికేడ్లను పోలీస్ శాఖకు అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ నిర్వాహకులు, అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ పట్టణంలో రోజురోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల స్కూల్కు వెళ్లే విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఇబ్బందికరంగా ఉందని తాండూరు పట్టణ సీఐ సంతోష్ కుమార్ విజ్ఞప్తి మేరకు పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా 20 నుంచి 30 బారికేడ్లను అందించడం జరిగిందని అన్నారు. అతివేగంగా కారణంగానే ప్రమాదాలు జరుగుతున్నాయని, ఈ ప్రమాదాలను అరికట్టాలంటే నియంత్రణ తప్పనిసరని అన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ నిబంధన పాటించాలని పేర్కొన్నారు. మరోవైపు కాలేజ్ నిర్వాహకులు మాట్లాడుతూ తమ కళాశాల సమీపంలో టీజింగ్ జరగకుండా షీటీమ్ గాని గస్తీని పెంచాలని డీఎస్పీని కోరారు. అనంతరం పట్టణ డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ ట్రాఫిక్ నియంత్రణ కోసం స్కూల్ మరియు కళాశాల యాజమాన్యం బారికేడ్లను అందించడంపై అభినందించారు. ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రతిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. అదేవిధంగా స్కూల్ కళాశాల సమయాలలో లారీలను అదుపు చేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా విద్యార్థులు ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా చూడాలని యాజమాన్య నిర్వాహకులకు తెలిపారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నియమాలు పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలలు యాజమాన్య సంఘం అధ్యక్షులు రవీందర్ రెడ్డి, కార్యదర్శి మోహన్ కృష్ణ, అగ్గనూర్ కిరణ్, వెంకటరెడ్డి, ఇందూర్ రాములు, సతీష్, శివ, అభి, షాహెల్, యూసఫ్, వహీద్, బాలస్వామి, కల్పన, కవిత, రమేష్ మరియు ప్రైవేట్ కళాశాలల యాజమాన్య సభ్యులు రంగారావు, జి నరేందర్, ఫరీద రామకృష్ణ, సంగీత ఆనంద్, నరసింహులు, సంగీత ఆనంద్, నరసింహులు తదితరులున్నారు.
आज प्राइवेट स्कूल एसोसिएशन की जानिब से पुलिस डिपार्टमेंट के साथ एक बाहमी ताउन का अमल पेश आया। प्राइवेट स्कूल एसोसिएशन की जानिब से पुलिस डिपार्टमेंट को 30 से ज़ायद ट्रैफिक बैरिकेड्स दिए गए। इसका मकसद ये था कि हमारे जो पेरेंट्स हैं, स्कूल के लिए बच्चा जब घर से निकलता है उस वक्त से लेकर फिर वापस आने तक परेशान रहते हैं। रोड सेफ्टी का मसला है, ट्रैफिक का मसला है। इस सिलसिले में
రండి రండి మళ్ళీ.
స్టార్ట్ చేయండి. ఈరోజు ప్రవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున బ్యారికేడ్స్ అనేవి తయారు చేయించి డిఎస్పీ గారికి తాండూరులో ఉన్న ట్రాఫిక్ ప్రాబ్లం కొద్దిగా కంట్రోల్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి మేము ఆలోచన చేసినప్పుడు సార్ చెప్పినారు అనమాట, బ్యారికేడ్స్ అన్ని ఏర్పాటు చేస్తే కొద్ది వరకు తగ్గుతుందని చెప్పినారు. కాబట్టి దానికోసము ఈ తాండూరులో జరుగుతున్న యాక్సిడెంట్స్ కానీ మిగతా కొన్ని ప్రాబ్లమ్స్, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి మా యొక్క ప్రయత్నంగా కొన్ని బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి డిపార్ట్మెంట్కి అందజేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరించిన డిఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ గారికి అందరికీ మా ధన్యవాదాలు.
సహకరిస్తూ బ్యారికేడ్ ఏర్పాటు చేయడం కోసం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ఈ ఏర్పాట్లతో భాగంగా మేము పోలీసుతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పర్టికులర్గా మన ఫ్లైఓవర్ దగ్గర, తర్వాత దగ్గర విపరీతమైనటువంటి ట్రాఫిక్ అనేది మనకి డిస్టర్బెన్స్గా అవుతుంది. పర్టికులర్గా కాలేజీ అవర్స్ లోపల, స్కూల్ అవర్స్ వల్ల మనకు తాండూరులో పీక్ అవర్స్ అని చెప్పుకోగలిగేది మార్నింగ్ 9, 9:30 లోపల, 8:30 to 9:30, అదేవిధంగా ఈవినింగ్ కూడా ఆఫ్టర్ 4 o'clock. ఈ టైంలో కనుక పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ తిరిగితే బాగుంటుంది. ఎందుకంటే ఆ కార్నర్స్ లోపల కొంతమంది పిల్లలు నిలబడి చాలా విపరీతమైనటువంటి వెహికల్ సౌండ్ చేస్తూ తిరగడం, తర్వాత కామెంట్స్ చేయడం జరుగుతుంది. వాటిని కొంచెం కంట్రోల్ చేయడానికి పోలీసులు సహకరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. Thank you.
Organised ప్రవేట్ స్కూల్స్ ఆధ్వర్యంలో మరియు తాండూరు ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్యాల ఆధ్వర్యంలో తాండూరు పోలీసుల అంటే డిఎస్పీ గారు మరియు సిఐ గారి యొక్క సూచన మేరకు బ్యారికేడ్లు అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీగా, సామాజిక బాధ్యతగా, మా వంతు బాధ్యతగా ఒక స్కూల్స్, విద్యా సంస్థలు నడిపిస్తున్నాం కాబట్టి అవేర్నెస్ తీసుకురావడంలో కాదు, అవేర్నెస్లో మేము కూడా భాగం కావాలని చెప్పి, ట్రాఫిక్ సమస్యల నియంత్రణలో మేము కూడా భాగం కావాలని చెప్పి ఈ కార్యక్రమంలో మేము భాగం కావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పేరెంట్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏంటంటే మైనర్ డ్రైవింగ్తో చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ మైనర్ డ్రైవింగ్ ఏదైతున్నదో 18+ మాత్రమే ఈ మైనర్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్, తర్వాత ఇప్పుడు సార్ చెప్పినట్టు సైలెన్సర్స్ కావచ్చు, దాని విషయాలు కావచ్చు, చాలా ఇబ్బందులు అవుతున్నది. కాబట్టి పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వాస్తవంగా కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించండి, పిల్లలకు బైక్లు ఇవ్వకండి, వెహికల్స్ ఇవ్వకండి. చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, చాలా జరుగుతున్నాయి. కాబట్టి వారి యొక్క ప్రాణాల దృష్ట్యా, వారి యొక్క భద్రత దృష్ట్యా మీరు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే మాకు కూడా సహకరించండి, పోలీస్ వారికి కూడా సహకరించండి. అలాగే వాస్తవంగా కూడా ఏదైతే ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో ప్రజలు కానీ లేకపోతే అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి పోలీసులకు సహకరించాలని చెప్పి, భవిష్యత్తులో కూడా సామాజిక బాధ్యతగా మా వంతు ఉంది, ప్రజలలో మార్పు తీసుకురావడం కావచ్చు, తాండూరు యొక్క అభివృద్ధిలో కావచ్చు, మేమంతా కూడా విద్యా సంస్థలుగా భాగమవుతామని చెప్తా ఉన్నాం. Thank you.
Tandur private junior college association తరపున ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బంది, రోజు రోజుకు పెరుగుతున్నటువంటి జనసాంద్రత ఆధారంగా తాండూరులో ఉన్నటువంటి రోడ్స్ వైడెన్ కాకపోవడం, ట్రాఫిక్ పెరిగిపోవడం, వెహికల్స్ పెరిగిపోవడం, స్కూల్ అవర్స్లో విపరీతమైనటువంటి క్రౌడ్ ఏర్పడడం, ఇలాంటి అనేక రకాల ఇబ్బందుల వల్ల పేరెంట్స్ పిల్లలు తీసుకురావడం కానీ, ఆటోస్ అనేది మొత్తం టోటల్ కాలేజ్ స్కూల్స్కి కాలేజీలో వదిలిపెట్టడం కానీ చాలా ఇబ్బందికరంగా ట్రాఫిక్లో ఇరుక్కొని పోతున్నారు. కాలేజీ యొక్క టైం అనేది ఒక సైన్ ఫిక్స్ చేసేస్తే పిల్లలు రావడం అనేది ఆలస్యమవుతున్నారు. పిల్లల్ని ప్రశ్నిస్తే, పేరెంట్స్ ప్రశ్నిస్తే ట్రాఫిక్లో ఉంటున్నాం సార్, ఏం చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది అనేటువంటి విషయం అనేది పేరెంట్స్ చెప్పడం జరుగుతుంది. దాని దృష్టి ఏంటంటే ఈ సందర్భంగా మన డిఎస్పీ గారు మాతో మాట్లాడడం జరిగింది. సిఏ గారు ఒక చిన్న దీనికి సంబంధించినటువంటి మీరు కూడా సొసైటీలో సోషల్ రెస్పాన్సిబుల్గా ఎంతో కొంత మీరు కూడా హెల్ప్ చేస్తే బాగుందనేటువంటి ఆలోచనతో మాతో చెప్తే తప్పకుండా సార్ మీరు చెప్పిన విధంగా మేము సహకరిస్తాం. కాబట్టి మాకేంటంటే ఇంతకుముందు సి టీమ్ ఏదైతే ఉందో మొత్తం తాండూరు అంతా కూడా మొత్తం టోటల్గా మార్నింగ్, మధ్యాహ్నం, తర్వాత ఈవినింగ్ అవర్స్లో మొత్తం పెట్రోలింగ్ చేసి పిల్లల్ని ఎక్కడెక్కడ డిస్పర్స్ చేసేటువంటి అవకాశం ఉండేది. ఇవాళ ఆడపిల్లలు అనేది కాలేజీకి రావడం చాలా కష్టంగా ఉంటుంది. ఎంతో కొంతమంది కాలేజ్ అయిపోయినటువంటి పిల్లలు, కొంతమంది అల్లరి మూకలు ఏంటంటే కార్నర్స్ నిలబడి పిల్లలు వచ్చిపోయేటువంటి పిల్లలు ఇబ్బంది గురి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రత్యేకంగా కాలేజీ యాజమాన్యాల తరపున, స్కూల్ యాజమాన్యాల తరపున హమ్ముడు రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా జర ఇబ్బంది అయినా, స్టాఫ్ లేకపోయినా పిల్లల దృష్ట్యా, కాలేజ్ దృష్ట్యా, శాంతి భద్రతల దృష్ట్యా, పిల్లల యొక్క దీని దృష్ట్యా, ఎడ్యుకేషన్ దృష్ట్యా ఈ ఆడపిల్లల విషయంలో కొద్దిగా మార్నింగ్ అండ్ మధ్యాహ్నం అనేది, ఈవినింగ్ అనేది మాకు కొద్దిగా పెట్రోలింగ్ సీ టీమ్ని ఒకటి యాక్టివ్ చేస్తే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మా తరపు నుంచి ఎంత వీలైతే అంత మేము సహకరించేటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కొంతమంది పిల్లలు సైలెన్సెస్ లేకుండా మధ్యాహ్నం అవర్స్లో కాలేజ్ అవర్స్ వదిలిపెట్టినప్పుడు విపరీతమైనటువంటి సౌండ్ చేసుకుంటూ పిల్లలు అనేది వెహికల్స్ పోవడం వల్ల పిల్లలు భయపడుతున్నారు, కాలేజ్ మూలకి వెళ్ళిపోతున్నారు. అనేక రకాల మేము క్లాసెస్లో, కాలేజీలో మా అవస్థలో మేము పిల్లలకి స్టడీలు ఉంటాం, కాలేజీ ముంగలకి వెళ్ళి విపరీతమైనటువంటి న్యూసెన్స్ చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి సిటీ ఒకటి యాక్టివ్గా పనిచేసినట్టయితే, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పిల్లలు కూడా కండక్ట్ చేసినట్టయితే చాలా బాగుంటుంది. ఎంతో కొంత పిల్లలకి అనేది బాగా మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భం గుర్తు చేస్తూ ప్రత్యేకంగా మా డిఎస్పీ గారికి, సంతోష్ కుమార్ సిఎస్ఆర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నా. మాకు
అందరికీ నమస్కారం. డిఎస్పి సార్ మరియు సిఐ సార్ గారి ఆదేశానుసారం ప్రవేట్ స్కూల్ అసోసియేషన్ మరియు కళాశాల యాజమాన్యం వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు బారికేడ్లను పోలీస్ శాఖ వారికి డొనేట్ చేయడం జరిగింది. అంటే సామాజిక బాధ్యతగా రోడ్డు భద్రత ఏవైతే సేఫ్టీ నియమాలు ఏవైతే పాటించాలో వాటికి అనుగుణంగా మా వంతు ప్రయత్నంగా, చిరు ప్రయత్నంగా ఈరోజు బ్యారికేడ్లను అసోసియేషన్ మరియు కళాశాల తరఫున పోలీస్ శాఖ వారికి డొనేట్ చేయడం జరిగింది. అంటే మరణాల రేట్లు తగ్గించాలంటే రోడ్డు ప్రమాదాలను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మనం చూస్తూ ఉంటే ఎలా ఉంది అంటే, ఒక వ్యక్తి బయటికి వెళ్ళిన వ్యక్తి మరి ఇంటికి తిరిగి వస్తాడనే నమ్మకం అనేది లేనటువంటి రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. అంటే ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్డు భద్రత పైన ఎన్ని అవగాహన కార్యక్రమాలు కల్పించినా కూడా కొందరు మాత్రం వాటిని పెడిచెవున పెడుతూనే ఉన్నారు. దానికి అనుగుణంగా ప్రతినిత్యం ఏదో ఒక విధంగా ఘోరమైన రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఎటువంటి యాక్సిడెంట్స్ లేకుండా నివారించగలుగుతాం. ఎందుకంటే మనం బయటికి వెళ్తున్నామంటే కనీసం మన గురించి ఆలోచించకపోయినా కనీసం మన ఫ్యామిలీ గురించి అయినా ఆలోచించి జాగ్రత్తగా అందరూ కూడా రోడ్ని క్రాస్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మీ అందరికీ ఒకసారి విన్నవించుకుంటున్నాను. Thank you so much.
గారు చాలా సహకరిస్తున్నారు. హెవీ హెవీ గూడ్స్ వెహికల్స్ ఆపుతున్నారు. కొద్దిగా ఎక్కువ దూరంలోనే ఆపండి, లోపలికి రానియకుండా చూడండి. ఇక మనకి ఏంటవుతుందంటే కొద్దిగా అవుటర్ రింగ్ రోడ్ కానీ బైపాస్ కానీ పోయి ఉంటే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. విద్యార్థులకు న్యూసెన్స్ అనేది కొద్దిగా ఉంది. వేరే పిల్లల నుండి కొద్దిగా అది సార్ చెప్పినట్లు అందరు సార్ చెప్పారు. Thank you sir, thank you very much.
Tandur పట్టణంలో ట్రాఫిక్ సమస్యని అధిగమించడానికి ఈ ఇంపార్టెంట్ జంక్షన్స్ వద్ద స్పీడ్ని కంట్రోల్ చేయడానికి మరి కొన్ని బ్యారికేడ్స్ కావాలని చెప్పి ఈ టౌన్ సిఐ గారితో మాట్లాడి తద్వారా వారు సంతోష్ గారు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ వాళ్ళు, ప్రైవేట్ కాలేజెస్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి మనకి అడిగితే వాళ్ళు సుమారు 20 వరకు మనకి బ్యారికేడ్స్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇవి ఇంపార్టెంట్ జంక్షన్ దగ్గర పెట్టేసి స్పీడ్ కంట్రోల్ చేయడానికి మనం ఉపయోగిస్తున్నాము. అట్లాగే స్కూల్ టైమింగ్స్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా సిటీ అవుట్స్కట్స్లోనే భారీ వాహనాలు, గూడ్స్ వెహికల్స్ అన్నీ కూడా బయట ఆపేసి స్కూల్ టైంలో ఇబ్బంది కలగకుండా చూస్తున్నాము. ఇలా ఇప్పుడు మన వీళ్ళు చెప్పినట్టుగా స్కూల్ టైమింగ్స్లో ఆకతాయిలు కానీ మోటార్ సైకిల్స్ వాళ్ళు అతి వేగంగా సైలెన్స్ లేకుండా నడిపి అట్లాంటిది ఏమైనా ఉంటే తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. అట్లాగే ట్రాఫిక్ నియంత్రణకి అన్ని విధాలుగా సహకరిస్తాము. మేము ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లలకి, విద్యార్థులకి అందరికి కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేసేసి గట్టిగా పిల్లలు ఎవరు కూడా స్కూల్కి వెహికల్స్ తీసుకురాకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంది. మళ్ళీ మేము కేసులు బుక్ చేసిన తర్వాత వాళ్ళు మా పిల్లలు అని వాళ్ళు అడగడం కంటే ముందు కూడా వాళ్ళు పిల్లలు వెహికల్స్ డ్రైవ్ చేయకుండానే వాళ్ళు ఒక సర్క్యులర్ జారీ చేసేసి రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. ఈ ట్రాఫిక్ నియంత్రణకి కావాల్సిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
సార్, షీటింగ్ పైన అడిగారు వాళ్ళు.
సిటీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక head constable Chandrasekhar and women PC Radhika వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు కూడా మార్నింగ్ అవర్స్లో బస్ స్టాండ్ వద్ద, జూనియర్ కళాశాల వద్ద కూడా వాళ్ళు పెట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళకి మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈరోజు కూడా ఒక కంప్లైంట్ రావడంతో దాన్ని అటెండ్ చేయడం జరిగింది. పెట్రోలింగ్ మఫ్టీలో ఉంటారు. అట్లాగే ఇంకా లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా పెట్రోలింగ్ టీమ్స్ మహిళా జూనియర్ కళాశాల వద్ద, డిగ్రీ కళాశాల వద్ద, బస్ స్టాండ్ వద్ద కూడా పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి ఈవ్ టీజింగ్ కంప్లైంట్స్ ఉన్నా మేము వెంటనే అటెండ్ చేసి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.